తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. తిరుమల అలిపిరి మార్గంలో గాలిగోపురం షాపుల దగ్గర మంగళవారం తెల్లవారుజామున 1 గంటకు చిరుతపులి కదలికలు అక్కడి దుకాణంలోని సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ వీడియో చూసిన టీటీడీ భక్తులతో పాటు దుకాణదారులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. నడక మార్గంలో వచ్చి పిల్లిని వేటాడి అడవి ప్రాంతంలోకి చిరుత తీసుకెళ్లినట్లుగా అధికారులు గుర్తించారు. చిరుత దృశ్యాలను చూసి షాకుకు గురైన దుకాణదారులు వెంటనే ఫారెస్ట్, టీటీడీ విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. చిరుత సమాచారం అందుకున్న టీటీడీ అధికారులు వెంటనే రంగంలోకి దిగారు. నడక మార్గంలో భక్తులను అలర్ట్ చేశారు. మధ్యాహ్నం 2 గంటల వరకే 12 ఏళ్లలోపు చిన్నపిల్లలను నడక మార్గంలోకి తీసుకెళ్లేందుకు అనుమతించారు. మధ్యాహ్నం అనంతరం గుంపులు గుంపులుగా వెళ్లాలని టీటీడీ వారు సూచించారు. ఫారెస్ట్, టీటీడీ విజిలెన్స్ అధికారులతో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఇటీవలి కాలంలో తిరుమల జనవాసాల్లోకి చిరుతల సంచారం సంఘటనలు ఎక్కువగా వినిపించడంతో భక్తులు ఆందోళనకు గురవుతున్నారు. అంతేకాదు, ఏ పక్క నుంచి ఏ ప్రమాదం వాటిల్లుతుందోనని బిక్కుబిక్కుమంటూ ప్రజలంతా తమ ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని జీవిస్తున్నారు. ఇదిలా ఉంటే వారం రోజుల క్రిందట tirupati శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఆవరణలో చిరుత కలకలం రేపిన విషయం తెలిసిందే. విశ్వవిద్యాలయం వసతి గృహం దగ్గర చిరుత సంచారంతో విద్యార్థులంతా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా టీటీడీ అధికారులు ముందస్తుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం వాటిల్లలేదు.